అయితే ఇప్పుడు చూసుకుంటే jubileehills by elections రాబోతున్నాయి. మరి ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? ఇప్పుడు కాంగ్రెస్ అంటారా, బీఆర్ఎస్ అంటారా, బీజేపీ అంటారా?
బీఆర్ఎస్ అనుకుంటున్నాను.
మాగంటి సునీత గారు ఏ విధంగా అంటారమ్మా?
అవునండి. ఎందుకంటే మా బోరబండకి తనే గోపీనాథ్ ఉన్నప్పుడు చాలా అన్నీ జరిగాయి అనుకునే అన్నీ చాలా డెవలప్మెంట్ వచ్చింది మాకు.
చేశారు మంచి డెవలప్మెంట్.
చేశారు.
ప్రజలకు ఏమైనా సమస్య ఉంటే వచ్చి పరిశీలించే వ్యక్తి అంటారా?
వచ్చి అడిగేవాళ్ళు అన్నీ బాగానే ఉంది.
అన్ని బాగానే ఉన్నాయి. అంటే ఇప్పుడు మీకున్నటువంటి ప్రధాన సమస్యలు ఏమున్నాయమ్మా ఇక్కడ?
మెయిన్ అంటే ఇంకా తను ఇచ్చే కాంగ్రెస్ ఇచ్చిన ఏమి నాకేమి రాలేదు ఇంకా అట్లా అంతే.
ఇప్పుడు నవీన్ యాదవ్ గారు ఇక్కడికి వచ్చి మాట్లాడారా?
మాట్లాడారు.
జూబ్లీహిల్స్ లో ఇప్పుడు రాబోయే బై ఎలక్షన్స్ లో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు? ఇటు బీఆర్ఎస్ పార్టీకి టికెట్ ఇచ్చారు మాగంటి గోపీనాథ్ వాళ్ళ వైఫ్ మాగంటి సునీత గారికి. మరి కాంగ్రెస్ పార్టీ నుంచి ఏమో గతంలో ఒక 2 సార్లు పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ లో సీట్ ఇది టికెట్ ఇచ్చారు నవీన్ యాదవ్ గారికి. మరి అలాగే బీజేపీ పార్టీ ముగ్గురులో ఈ ముగ్గురు క్యాండిడేట్లు ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు హైదరాబాద్ సిటీ ప్రజలు దృష్టిలో పెట్టుకొని హైదరాబాద్ని మొత్తానికి 39 హైదరాబాద్ రంగారెడ్డి కలుపుకొని సిటీ డెవలప్మెంట్ అంటే కేటీఆర్ సార్, కేటీఆర్ గారు ఏం ఆలోచిస్తారు, మన ప్రజల గురించి ఆలోచించారు. సిటీ డెవలప్ ఎట్లా అనేది ఆలోచించి ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్నే గెలిపిస్తారు.
సిటీ మొత్తం బీఆర్ఎస్.
సిటీ మొత్తం బీఆర్ఎస్ వస్తుంది, కంపల్సరీ బీఆర్ఎస్ గెలుస్తుంది.
జూబ్లీహిల్స్ లో ఇప్పుడు రాబోయే బై ఎలక్షన్స్ లో ఏ విధంగా ఉందంటారు సార్? ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు?
100% BRS.
BRS Maganti Sunitha గారు ఏ విధంగా అంటారు సార్?
BRS ఏ విధంగా అంటే నాన్న, కేటీఆర్ కేసీఆర్ ఇప్పుడు నవీన్ యాదవ్ను సునీతగా పక్కన పెడితే KCR is a icon chief minister, ఇంకోటి IT icon, ఇంకేం కావాలి? jubileehills అనేది ఖైరతాబాద్ అనేది ఒక హైదరాబాద్ చుట్టుపక్కల IT అనేది ఏ విధంగా వచ్చిందో మీకు అంతా తెలిసిన సంగతి. అంతా చాలా మంది IT ఉద్యోగాలు చాలా మంది ఉన్నారు ఇక్కడ. మేము పోయి కలుస్తున్నాం బూత్లో, ఓటర్స్ కలిస్తే వాళ్ళు చెప్తుర్రు సార్ చాలా మంది మా IT వెళ్ళిపోయినాయి, కొన్ని కర్ణాటక కొన్ని పోయినాయి, ఆంధ్రాకు కొన్ని పోయినాయి, మనం చూసి చంద్రబాబు తీసుకుపోయిండు, మాకు నష్టం అవుతుంది, ఇంకా మా గవర్నమెంట్ వచ్చే కన్నా కుట్టానికి కన్నా మా వాళ్ళు ఉంటారు, సునీతకు ఉంటారు మేము అని అంటారు పబ్లిక్. అది.
సార్ ఇప్పుడు కేకే సర్వే వాళ్ళు ఇది బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత గారు 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలుస్తారనే అవకాశం ఉందన్నారు కదా, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
ఆ కేకే సర్వే వాళ్ళు టైంపాస్ కబుర్లు చెప్తున్నారండి. వాళ్ళు కేకే సర్వే వాళ్ళు అనేవాళ్ళు బండ్ల మీద తిరిగేసి కేకే సర్వే ఇంటింటికి సర్వే చేసి చెప్పమని చెప్పండి, నేను ఛాలెంజ్ చేస్తాను. కేకే సర్వే వాళ్ళు ఏంటంటే పార్టీ తరఫున వాళ్ళు ఏదో అమ్ముడు పోయి వాళ్ళ పార్టీ గారి గురించి గొప్ప చెప్తున్నారు తప్ప కేకే సర్వే వాళ్ళవి అసలు ఆ లక్ష మెజార్టీ కాదు కదా, 1,00,000 ఓట్ల డిపాజిట్ తోటి ఓడిపోతారు వాళ్ళు. మాగంటి సునీత గారు అదే సానుభూతి ఓట్లు పడతాయి, కానీ 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలుస్తారనేది మాత్రం ఇది అవాస్తవం, అది జరగని పని.
అధికారంలో ఉన్న పార్టీకి నవీన్కే ఓటేస్తారు కానీ అధికారంలో లేని పార్టీకి ఓటేసి గెలిపించి ఏం చేస్తారు? ఆమె ఆడపడుచు, ఆమె వెళ్ళి పలానా చోటుకి వెళ్ళి పని చేయాలంటే పని చేయించబడతారా? ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి, ఇప్పుడు ఆమె గెలిచింది అనుకోండి, సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మా జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి పని చేయాలని చెప్తే ఆయన చేస్తాడా? చేయడు కదా. వాళ్ళ కాన్స్టిట్యున్సీలో వాళ్ళు గెలిస్తేనే రేవంత్ రెడ్డి చేస్తాడు. ఓడిపోయిన మా పార్టీ ఓడిపోయింది, మీకెందుకు చేయాలి, మీకు అభివృద్ధి అవుతుంది, మీకు రేపు నెక్స్ట్ మీకు బెనిఫిట్ ఉంటుందని చెప్పేసి ఎలా చేస్తారా? అందువల్ల ప్రజలకి ఏం చెప్తున్నా అంటే కేకే సర్వే వాళ్ళకి కొద్దిగా వాళ్ళు సర్వేను తగ్గించుకొని మాట్లాడుకుంటే బెటర్. కానీ ఊరినే హై లెవెల్గా మాట్లాడేసి 4 లక్షల వాళ్ళ ఓట్లు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎన్ని ఓట్లు ఉన్నాయండి కేకే సర్వే వాళ్ళకి తెలుసాను? తెలియదు. ఊరికే 1,00,000 ఓట్లు మెజార్టీ ఉండేది జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో 4,30,000 ఓట్ల ఉన్నాయి ఓట్లు. వాళ్ళకి 1,00,000 మెజార్టీ వస్తే మిగతా పార్టీలకి ఎన్ని ఓట్లు రావాలి అప్పుడు? 1,00,000 మెజార్టీ అంటే వాళ్ళకి దాదాపు 2 లక్షలు 3 లక్షల ఓట్లు పడితేనే 1,00,000 మెజార్టీ వస్తుంది. అలాంటి కాన్ఫిడెన్స్ అనేది పెట్టుకోవద్దండి. సర్వేలు చేసుకోండి, కానీ ప్రజలు నమ్మించేలా సర్వేలే చేయండి. అనవసరమైన సర్వేలు చేసేసి ప్రజలను రెచ్చగొట్టేసి వాళ్ళని ఇది చేసుకో మా పార్టీకి వెళ్తుంది అని చెప్పి ఆ పార్టీ వాళ్ళకి ఈ పార్టీ వాళ్ళకి గొడవలు పెట్టద్దు. సర్వే వాళ్ళకి చెప్తున్నాను, మీరు సర్వేలు చేయండి, చేయొచ్చు, నాకు కాదనట్లేదు. నేను ఈరోజు చెప్తున్నా, మీరు అన్ని సర్వే చేసి 1,00,000 ఓట్లు వచ్చి గెలుస్తారని బీఆర్ఎస్ చెప్తున్నారు కదా, నేను ఎవరికి ఛాలెంజ్ చేయట్లేదు. మాగంటి సునీత గారికి ఛాలెంజ్ చేయట్లేదు. నేను కేవలం కేటీఆర్కి, హరీష్ రావుకి, కేసీఆర్కి ఛాలెంజ్ చేస్తున్నా. మీరు 1,00,000 ఓట్ల మెజార్టీతో కింద జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో గెలిస్తే మీరు చచ్చేంత వరకు మీరే చీఫ్ మినిస్టర్లు, ప్రైమ్ మినిస్టర్లు అన్నీ మీరే అవుతారు. కానీ అనవసరమైన గెలకొద్దండి. నవీన్ అన్న యాదవ మిమ్మల్ని చీల్చి చెండాడే నాయకుడు వస్తాడు. నవీన్ అంటే ఎవరు? నవీన్ అంటే వాళ్ళ ఇంటికి గుమ్మానికి ఒకటి ఉంటుంది పులి, సింహం. అలా సింహంలా గర్జించుకుంటూ వచ్చి మీ పగ పడతాడు. ఏంటంటే రేవంత్ రెడ్డి మిమ్మల్ని ముగ్గురిని జైలుకి పంపించాలి, ఆయన పంపుడు. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఆయన సాఫ్ట్గా ఉన్నాడు. ఒక్క సంవత్సరం తర్వాత రేవంత్ రెడ్డి గారిని జైలుకి ఎలా పంపించారో మిమ్మల్ని కూడా అలాగే జైలుకి పంపుతాడు. ఆయన రేవంత్ రెడ్డి గారిని చాలా తక్కువ ఎంచింది. రేవంత్ రెడ్డి గారు మీ దగ్గర నుంచి వచ్చిన నాయకుడే, ఎక్కడి నుంచి వచ్చిన నాయకుడిగా మీరు అందరూ ఒక్క దగ్గర నుంచి వచ్చిన నాయకులే మొత్తం.
ఇప్పుడు ఇక్కడ జూబ్లీహిల్స్ చూసుకుంటే ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు సార్? కాంగ్రెస్ అంటారా, బీఆర్ఎస్ లేకుంటే బీజేపీ అంటారా?
ఇప్పుడు ఖచ్చితంగా మాగంటి సునీత గారే గెలుపు అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి. ఎందుకంటే మాగంటి గోపీనాథ్ గారు గత 10 సంవత్సరాలు చేసిన యొక్క డెవలప్మెంట్ అభివృద్ధి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు కూడా వాళ్ళకే అవకాశం మళ్ళీ ఇవ్వాలనుకుంటున్నారు.
వాళ్ళకి మళ్ళీ అవకాశం ఉంది.
ఎస్,
అయితే ఇప్పుడు కాంగ్రెస్ వస్తే ఇక్కడ అభివృద్ధి జరిగే అవకాశాలు ఉన్నాయని ఇటు కాంగ్రెస్ నాయకులు అంటున్నారు కదా, దానిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడు ఆల్రెడీ వేరే చోట కూడా కాంగ్రెస్ గెలిచిందండి. అక్కడ మినిస్టర్లు ఉన్న నియోజకవర్గంలో కూడా జరగని అభివృద్ధి ఎక్కడ అవుతుందని గ్యారంటీ ఏంటండి? ఆల్రెడీ 6 గ్యారంటీలు బాకీ కార్డులు ఉన్నారు. ఒక్కొక్కరి మహిళ తలపైన 55,000 అప్పు ఉన్నది. వీళ్ళు ఆ అప్పు వదిలేసి ఇంకా డెవలప్మెంట్ చేస్తారంటే పిచ్చోళ్ళు కాదండి. ఇక్కడ ఉన్న జనాలు చాలా చదువుకున్నోళ్ళు, తెలివి మంతులు, వాళ్ళు చూసి ఎవరిని గెలిపించాలో వాళ్ళకే గెలిపిస్తారు.
ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఇప్పుడు చూసుకుంటే వర్షాలు వచ్చినప్పుడు కానీ ఇంకా ఇలాంటి రోడ్లు కానీ చాలా డిస్టర్బెన్స్ అవుతున్నాయి అంటున్నారు కదా, ఇప్పుడు ఎలాంటి అభివృద్ధి కావాలనుకుంటున్నారు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే?
ఇప్పుడు అభివృద్ధి అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారు అయితే లేరు, కొత్త అడ్మినిస్ట్రేషన్ వస్తుంది. దాన్ని బేస్ చేసుకొని వీళ్ళు కూడా మా కేటీఆర్ గారు వాళ్ళు నాయకత్వంలో వీళ్ళకి పుషప్ చేస్తారు.
ఎంత శాతం ఓటింగ్ బ్యాంక్ పడే అవకాశం ఉందంటారు బీఆర్ఎస్ పార్టీకి ఇక్కడ జూబ్లీ హిల్స్లో?
శాతం అనేది ఇప్పుడు ఓపెన్గా ఎవరు చెప్పట్లేదండి. ఎందుకంటే రౌడీ రాజ్యం నడుస్తుంది, సైలెంట్ ఓటింగ్, ఎవరు కూడా ముందుకు రావట్లేదు. క్యాడర్, ఇక్కడ ఉన్న క్యాడర్ కూడా భయపడి వాళ్ళకి భయపడి ముందుకు రావట్లేదు, బ్యాక్ సపోర్ట్ వస్తున్నారు.
100% బీఆర్ఎస్ వస్తుంది ఇప్పుడు.
బీఆర్ఎస్ ఏ విధంగా అంటారు?
ఎందుకంటే గోపీనాథ్ గారు చేసిన పనులు, ఫస్ట్ కేసీఆర్ సార్ పనులు మొత్తం మంచిగానే చేసిండు ఏరియాకి మొత్తం. దాని గురించి పబ్లిక్ బి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి బెజార్ అయిపోయింది. ఏంటంటే హైడ్రా గిడ్రా మొత్తం చూసి బెజార్ అయిపోయింది. 6 గ్యారెంటీలు అన్నారు, ఒక్క గ్యారెంటీ బి అవుతలే. కేసీఆర్ సార్ ప్రతి ఒక్క పని మంచిగా చేసిండు. దాని గురించి మళ్ళీ పబ్లిక్ బి అంటున్నారు 100% బీఆర్ఎస్ వస్తుంది.
కానీ ఇప్పుడు చూసుకుంటే కొన్ని చోట్ల ఇప్పటికి కూడా వర్షాలు వస్తే ఇండ్లలోకి రావడం కానీ ఇలాంటి సమస్యలు ఎలా పరిష్కరిస్తారంటారు మరి ఇప్పుడు?
100% ఇప్పుడు కేటీఆర్ గారి ఏరియాకి తీసుకుంటారని చెప్తున్నారు. కేటీఆర్ గారు హరీష్ రావు దగ్గరే ఉంటారు. 100% వాళ్ళే మొత్తం ఉండి చేపిస్తారని చెప్తున్నారు.
చేపిస్తారు.
అవును.
మరి ఇటు పోతే నవీన్ యాదవ్ గారి పేరు ఏ విధంగా ఉందంటారు ఇక్కడ ఈ జూబ్లీ హిల్స్ లో?
ఆయన అంటే ఇప్పుడు లోకల్ రహమత్ నగర్ అనే పనిచేసిండు. ఆయన రహమత్ నగర్ లోకల్ అని రహమత్ నగర్ అనే పనిచేసిండు. పనిచేసిన ఆయనకి ఇప్పుడు మొత్తం ఏరియాలో నాకు ఓటింగ్ పడాలంటే పడదు. ఎందుకంటే ఆయన జూనియరే, ఒక్కసారి బి కార్పొరేటర్ బి టికెట్ గెలవలే. మాదంటే ఫస్ట్ నుంచి హ్యాట్రిక్ ఎమ్మెల్యే కొట్టిండు మా గోపీనాథ్ గారు. ఇప్పుడు వాళ్ళ వైఫ్కి 100% మేము గెలిపిస్తారు అట్లా 100.
అయితే ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు కరెక్ట్ మీరు అనుకున్నట్టు బీఆర్ఎస్ పార్టీ గెలిచిన తర్వాత ఇక్కడ కావాల్సిన డెవలప్మెంట్ ముఖ్యంగా ఏమున్నాయి అంటారు?
అంటే ఇప్పుడు ఇక్కడ మేజర్ అంతా మొత్తం 80% మొత్తం గోపీనాథ్ గారు చేసేసినారు వాళ్ళు. ఇంకా మిగతా ఉన్నాయి కొన్ని సమస్యలు. 100% ప్రతి ఏరియా ఏదైనా కానీ 100% మొత్తం కంప్లీట్ కావు ఎట్లన్నా అయితే 100%, కానీ 80% బి అయినా అంటే గ్రేటే. మిగతా ఇప్పుడు బి మినిస్టర్ ఏరియాస్ ఉన్నాయి, రూలింగ్లో మినిస్టర్స్ ఏరియాస్ ఉన్నాయి, వాళ్ళ ఏరియాలో బి కాలే వర్క్స్, వాళ్ళు రూలింగ్లో ఉండి ఇప్పుడు మేముతో రూలింగ్లో బి లేరు, కానీ ఇప్పుడు మేము చేపిస్తారని చెప్తున్నాం.
ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో చూసుకుంటే రాబోయే బై ఎలక్షన్స్ లో ఏ విధంగా ఉండబోతుంది అంటారు సార్?
చాలా తగ్గపారు ఉంటుంది, చాలా కఠినంగా ఉంటుంది. ఏదంటే మన నవీన్ యాదవ్ గారు కొంచెం చాలా కష్టపడాలి, కష్టపడితేనే బీట పడతాడు. ఎందుకంటే బాగా కాంగ్రెస్ పార్టీ కూడా మంచిగా బస్సులు ఫ్రీ పెట్టిండ్రు. అదేవిధంగా రైతు బంద్ చేసిండ్రు, రైతులకు రుణమాఫీ చేసిండ్రు. అన్ని విధాలా చేసిన మన నవీన్ యాదవ్ గారు కూడా ఇక్కడ మొదటి నుండి కొంచెం హార్డ్ వర్క్ చేసిన ఘనత ఉంది. బస్తీలలో కొంచెం ఈ పని ఆ పని కొంచెం తిరిగి, కొంచెం బస్తీలలో తిరిగి కొంచెం బాగా కొంచెం చేసిండు నవీన్ యాదవ్ గారు. ఇంకా పెద్ద ఎత్తున రావాలని కోరుకుంటా. ఇప్పుడు ఏది ఇప్పుడు ఎంత అంటే అందరూ లక్షలాది మంది ఆయన అభిమానులు ఉండరు, కానీ మనం దయచేసి హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఎన్ని పరిస్థితులు ఉన్నా ఏది కాంగ్రెస్ పార్టీ గెలవాలని మేము కోరుకుంటున్నాం.
గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారికి ఇప్పుడు నవీన్ యాదవ్ గారికి ఇద్దరి మధ్య తేడా ఏమంటారు సార్?
తేడా ఏం లేదు. ఏంటంటే గోపీనాథ్ గారు ఉంటే వస్తున్నాయి, కానీ ఇప్పుడు గోపీనాథ్ లేడు కాబట్టి రాదు, అది ఆ పార్టీ రాదు, టీఆర్ఎస్ పార్టీ. ఏం చేసిండు, ఏం చేయలేదు, ఈ డబ్ల్యూఎస్ డెవలప్ చేయలేదు, ఏం చేయలేదు. అందుగురించనే ఎస్సీ బీసీ మైనార్టీలను కలపబోయే గుణం ఉంది నవీన్ యాదవ్ గారికి. మంచి బుద్ధివంతుడు, జ్ఞానవంతుడు, నిదానం అందరిని కలుపుకొని పోయి వాళ్ళకు పని చేపించే ఘనత నవీన్ యాదవ్ గారని నేను కోరుతున్నాను. అంటే వాళ్ళు ఉండాలంటే ఎప్పుడు గోపినాథ్దే గెలిచింది కానీ శానపూర్తి కూడా వేస్తారని అని అది కాదు, శానపూర్తి కూడా కాదు. ఇప్పుడు అట్లా చూసుకుంటే ఈడ మన కంటోన్మెంట్ ఎట్లా వచ్చింది, కంటోన్మెంట్లో సాయన్న చనిపోయిండు. సాయన్న చనిపోతే ఏ లేదు కదా, గణేష్ గెలిచిండాడ. అదేవిధంగా కంటోన్మెంట్ లేకల ఈడ కూడా నవీన్ యాదవ్ గారు గెలుస్తారని మేము హామీస్తున్నాం. పుల్లు మా అన్ని సంఘాల సపోర్టు ఆయనకు ఉంటుంది.
ఇప్పుడు జూబ్లీహిల్స్ లో రాబోయే బై ఎలక్షన్స్ లో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు సార్?
బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఇంతకు ముందు మంచిగా
మాగంటి సునీత గారు
గోపీనాథ్ గారు
పనిచేసిండు. బీఆర్ఎస్ వస్తుంది జూబ్లీహిల్స్ లో.
ఏ విధంగా అంటారు సార్?
పక్కా వస్తుంది.
ఏ విధంగా అంటే ఆయన ముందు ఆయన ఉండే కదా, 3-4 సార్లు గెలిచి వచ్చిండు.
నిన్ను కూడా అడుగుతాను.
ఆయన పనులన్నీ మంచిగా చేసిండు కాబట్టి ఆయన చనిపోయిండు. ఇప్పుడు ఆయన ఫ్యామిలీకి అందరూ ఓటేస్తారు, వాళ్ళు కూడా మంచిగా పని చేస్తారు. అందు గురించి నమ్మకంతో బీఆర్ఎస్ కు బీఆర్ఎస్ వస్తుంది.
బీఆర్ఎస్ వస్తుంది.
ఓకే.
బాగుందా? అంత ఏం లేదు. జై గోపన్న అంతే అన్న. గోపన్న గోపన్నకి ఓటేస్తాం.
బీఆర్ఎస్ వారి నుంచి మాగంటి సునీత గారిని గెలిపిస్తుంటారు. ఎందుకని, ఏ విధంగా?
అక్కని గోపన్న చేసి అన్ని పని.
ఇప్పుడు చూసుకుంటే jubileehills by elections రాబోతున్నాయి, మరి ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? కాంగ్రెస్ అంటారా, బీఆర్ఎస్ లేకుంటే బీజేపీ అంటారు?
బీఆర్ఎస్
బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత గారు ఏ విధంగా అంటారు సార్?
అంటే దాన్ని చేసిన కార్యకర్తలు అన్నీ బాగున్నాయి, దానివల్ల అదే వస్తుందని నాకు గ్యారంటీ ఉంది.
అయితే మరి అభివృద్ధి ఏ విధంగా జరిగిందంటారు మాగంటి గోపీనాథ్ గారు ఉన్నప్పుడు ఇక్కడ?
అరే చాలా బాగుండే అప్పుడు. ఇప్పుడు ఆయన పోయినాక అయితే మాత్రం ఏం లేదు.
అయితే ఇప్పుడు జూబ్లీహిల్స్ లో చూసుకుంటే రాబోయే ఎలక్షన్స్ లో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు సార్?
చెప్పలేమండి, రెండు టఫ్గానే ఉంది. బీఆర్ఎస్ కాంగ్రెస్ టఫ్గానే ఉంటుంది. కాంగ్రెస్ ఏంటంటే ఈ మధ్యన కొంత ఈ ఉచితంగా అదే ఇందిరమ్మ ఇల్లు ఇస్తుంది, కొన్ని ఉచిత పథకాలు ఇచ్చింది కదా, దానికి కొంచెం ఇది కావచ్చు, అడ్వాన్స్ కావచ్చు.
అంటే కాంగ్రెస్ ఈ ఉచిత పథకాలు ఇవ్వడం వల్ల ఇప్పుడు వచ్చి ఇక్కడ కూడా వచ్చే అవకాశం ఉందంటారు.
ఉంది, జూబ్లీ హిల్స్లో వస్తుంది. ఎందుకంటే
మరి ఇది చూసుకుంటే పోయినసారి మాగంటి గోపీనాథ్ గారు చేసిన అభివృద్ధి ఏ మేరకు ఉందంటారు ఇక్కడ?
అవన్నీ తాత్కాలికానికే ఎవరైనా ఓట్లు వేస్తారు కానీ అభివృద్ధికి ఎవరు వేస్తారండి? అవంతా అభివృద్ధికి వేయాలంటే చంద్రబాబు ఓడిపోకూడదు కదా. చంద్రబాబు ఎందుకు ఓడిపోయాడు? అభివృద్ధి చేస్తే. ఎవరు కూడాను ఇప్పుడు సహజంగా మనసులో ఏముంటుందంటే స్వార్థం. ఇప్పుడు నాకేం మేలు జరిగింది, రేపు ఏం మేలు జరుగుతుంది, నాకు వచ్చే రూపాయినే చూసుకుంటాను కానీ వేరే వాళ్ళ అభివృద్ధి గురించి కానీ ఇంకో అభివృద్ధి గురించి నాకేం అవసరం అలా అనమాట.
ఇప్పుడు జూబ్లీహిల్స్ చూసుకుంటే ఇప్పుడు బై ఎలక్షన్స్ రాబోతున్నాయి. మరి బోరబండలో ఎలా ఉందంటారు? ఎవరు గెలిచే అవకాశం ఉందంటున్నారు ప్రజలు? ఇక్కడ బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉందంటారా, కాంగ్రెస్ లేకుంటే బీజేపీ అంటారా?
ప్రస్తుతానికైతే టీఆర్ఎస్ గెలుస్తుంది అనుకుంటా. ఎందుకంటే
బీఆర్ఎస్ ఏ విధంగా అంటారు సార్?
అంటే ఇంతకుముందు వాళ్ళు చేసారు, అడగకుండా కూడా కొన్ని చేసారు కదా, అందుకని ఇప్పుడు కాంగ్రెస్ కొన్ని చేస్తుంది కానీ చేసిన కొన్ని చెప్పినవి చేస్తలేరు వాళ్ళు. ప్రస్తుతానికి అవసరం లేని పెట్టేసారు. ఇప్పుడు ఏది బస్ టికెట్ అని లేడీస్కి ఏమో ఫుల్ ఇది ఉంది, జెంట్స్కి ఏం లేదు. జెంట్స్ నిలబడి డబ్బులు ఇవ్వాలి, నిలబడి పోవాలి. అది
అంతే అంటారా? మరి చూసుకుంటే ఇక్కడ చేసిన అభివృద్ధి ఏ విధంగా ఉందంటారు మరి ఇప్పటికి?
అభివృద్ధి ఇంకా పెద్ద ఇంకా జరగలేదు, చెప్పలేము. ఇంకా కొన్ని రోజులు అయితే చెప్పలేము. ఇప్పుడైతే ఇంకా పెద్ద ఏం కాలే,
ఇప్పుడు నవీన్ యాదవ్ గారు 2 సార్లు గతంలో పోటీ చేసి ఓడిపోయారు కదా, ఈసారి ఏ విధంగా ఉందంటారు? ఈసారి మరి గెలిచే అవకాశం ఉందంటారు, ఓడిపోయే అవకాశం ఉందా?
ఇంకా అది చెప్పలేము.
కానీ బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం అయితే ఉందంటారు.
కొంచెం హోప్ అయితే ఉంది, ఎందుకంటే ఇప్పుడే కాంగ్రెస్ మీద కొంచెం చాలా మంది కొంచెం కోపం కూడా ఉంది, చెప్పినా చేయలేదు అని అంతే.